ఈరోజు వాక్య ధ్యానం. మాట తీరు. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. హెబ్రీ పన్నెండు పద్నాలుగు. మనుషుల తీరు వారి మాటలలో స్పష్టంగా కనిపిస్తుంది. అహంకారపు మాట తీరు మనుషుల మధ్య సమాధానమును పోగొడుతుంది. అడ్డగోలు వాదనలో నేనే గెలవాలన్న తపన వ్యక్తిగత దూషణగా మారుతుంది. దారిన పోయే ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చూసి నీ ముక్కుకు అశుద్ధం అంటుకుంది, తుడుచుకో అని చెబితే నీ చేత్తోనే ఆ అశుద్ధాన్ని తుడిచేయి అన్నాడట. ఆ తర్వాత పరిణామాలు మనకు విదితమే. నా వాదన సరైనదే అయినా భిన్న వాదాలు అభిప్రాయాలు ఉంటాయని భావించి అణుకువ కలిగి ఉండటం ఉత్తమము. మృదువైన సమాధానమిచ్చి ఎదుటివారితో సమాధానముగా ఉండుటకు ప్రయత్నించవచ్చు. ప్రార్థన. దేవా, మా మాట తీరును మెరుగుపరుచుకుని ఇతరులతో సమాధానంగా ఉండుటకు మా వంతు ప్రయత్నం చేయుటకు కృపచూపండి. ఆమెన్. నేటి సూక్తి: సమాధానముతో చేసే సంభాషణ మనలో నింపును సమాధానము.